Hi friends, welcome to my channel. Kanaka మహాలక్ష్మికి వద్దన్న కూడా పెళ్లి చూపులు ఏర్పాట్లు చేసిన సహస్రకి బుద్ధి చెప్పిన విహారీ. ఎన్నిసార్లు చెప్పినా కనక మహాలక్ష్మి జోలికి రావద్దంటే ఎందుకు వస్తున్నారు? తన మానాన తనని వదిలేయవచ్చు కదా, తను పూజలు చేసుకుంటే మీకెందుకు, ఏం చేస్తే మీకెందుకు అని ఆ రోజు చెప్పినా కూడా నా మాటకి విలువ ఇవ్వకుండా మళ్ళీ నన్ను ఇంట్లో నుంచి పంపించి ఆఫీస్లో ఇంట్లోకి అడుగు పెట్టకుండా చేయాలని చెప్పి లక్ష్మిని ఇంటి నుంచి బయటకు పంపించడానికి ప్లాన్ చేశారనమాట అని విహారీ అంటూ ఉంటే, పద్మాక్షి ఇక అది కాదు విహారీ అని అంటూ ఉంటే, ఏది కాదత్తా చెప్పండి, అయినా లక్ష్మికి ఇంట్లో ఒక ముద్ద పెట్టి ఆశ్రయం వేయడం తప్పేముంది? అయినా తను తాతయ్య ప్రాణాలు అమ్మ ప్రాణాలను కాపాడిందనే కదా. అయినా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు అందరి కోసం అన్ని పనులు చేస్తూనే ఉంది కదా, ఎందుకు ప్రతిసారి తనని బ్లేమ్ చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి విహారీ అంటూ, ఈసారి లక్ష్మి జోలికి ఎవరైనా వస్తే అస్సలు ఊరుకునేది లేదు, తనకి ఇష్టమైన రోజులు ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి విహారీ తేల్చి చెప్పడంతో సహస్ర షాక్ అయిపోతుంది. మరి సహస్ర, అదేంటి బావ ఇలా మాట్లాడుతున్నావు, లక్ష్మి మీద నీకు అంత కన్సర్న్ ఏంటి అని విహారీని అడిగిన సహస్రకి విహారీ ఏం సమాధానం చెప్పబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పండు ద్వారా నిజం తెలుసుకున్న విహారీ ఆఫీస్ నుంచి ఆగమేఘాల మీద ఇంటికి బయలుదేరతారు. ఈలోపు సహస్ర లక్ష్మిని అనరాని మాటలు అంటూ ఉంటుంది. నీకు ఎంత చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు, అందరి ముందు మా పరువు తీసి తాంబూలాలన్నీ కూడా విసిరికొట్టి ఇంట్లోకి ఇలా పరిగెత్తుకుంటూ వస్తావా? అందరూ మేమేదో బలవంతంగా నీ పెళ్లి చేస్తున్నామని అనుకోవడానికి ఇదంతా చేస్తున్నావు కదా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అది కాదమ్మా, నా బాధ మీకు ఎందుకు అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు. అయినా నేనేం పాపం చేశానమ్మా, పెళ్ళి చేసుకుంటాను కానీ మీరు చెప్పినా ఇప్పుడు కాదు, నాకు ఇష్టమైనప్పుడు చేసుకుంటానమ్మా అని అంటూ ఉంటే, నీకు ఇష్టమైనప్పుడు అంటే నీకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటావా, అంటే ఎవరైనా ప్రేమించావా ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. యముడికి నిజం తెలిసినా చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది. చెప్పు లక్ష్మి, ఎవరైనా ప్రేమించావా చెప్పు, ప్రేమిస్తే వాళ్ళతోనే మాట్లాడి నీకు పెళ్లి చేస్తామని అంటూ ఉంటుంది సహస్ర. అయ్యో లేదమ్మా, నేను ఎవరిని ప్రేమించలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, అన్నదనని చెప్పి ఈ ఇంట్లో అడుగు పెట్టావు, ఇక ఈ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోడానికి మేము అస్సలు ఒప్పుకోము, ఎట్టి పరిస్థితులనైనా సరే ఈరోజు నీకు ఆ అబ్బాయికి నిశ్చితార్థం జరిగిపోవాల్సిందే అని ఈ విధంగా అంటూ ఉంటే, యమున ఇక నీకు ఎందుకు అర్థం కావట్లేదు సహస్ర, ఎంత చెప్పినా ఎందుకని వినిపించుకోవట్లేదు, లక్ష్మిని ఇంత ఇబ్బంది పెట్టి ఆ పెళ్లి చేస్తే లక్ష్మి సంతోషంగా ఉంటుందని నువ్వు ఎలా అనుకుంటున్నావమ్మా అనగానే, అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య, లక్ష్మికి పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటుందనే కదా మనం పెళ్లి చేయాలనుకుంటున్నాం, అలాంటప్పుడు తను సంతోషంగా ఉంటుందా లేదా అని మళ్ళీ అడుగుతున్నారేంటి అని అడుగుతూ ఉండగా, ఒకసారి విహారికి చెప్దామమ్మా అనగానే అసలు విహారీ బావకి లక్ష్మికి ఏంటి సంబంధం? లక్ష్మికి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశామని విహారీ బావకు తెలియకపోతే కొంపలేమైనా అంటుకుపోతాయా అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే, అదేంటమ్మా సహస్ర అలా అంటున్నావు, ఈ ఇంట్లో ఏం జరిగినా విహారికి తెలియాలి కదా అని అంటూ ఉంటే, తెలియాలి కానీ లక్ష్మి విషయం గురించి తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పి గట్టిగా బల్లగుద్దినట్లుగా చెప్తూ ఉంటుంది సహస్ర. ఇకపోతే ఆఫీస్ నుంచి విహారీ అలాగే పండు ఇద్దరు కూడా కారులో బయలుదేరతారు. ఇక లక్ష్మి పద, ఇక టైం లేదు, ముహూర్తానికి టైం అవుతుంది పద అని చెప్పేసి లక్ష్మిని లాక్కొని వచ్చేస్తుంది సహస్ర. పెళ్లి కొడుకు వాళ్ళు ఈ విధంగా అంటూ ఉంటారు పద్మాక్షితో, అమ్మాయిని చూస్తే పెళ్ళి ఇష్టం లేనట్టుగా కనిపిస్తుంది కదా, లేకపోతే వద్దులేండి ఆ అమ్మాయిని బలవంత పెట్టడం ఎందుకు అని చెప్పి పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే, అయ్యో అదేం లేదండి, ఆ అమ్మాయికి కొంచెం చిన్న మొహమాటం అంతే అని అంటూ ఉంటేగా ఈ విధంగా అంటూ ఉంటే పెళ్లి కొడుకు వాళ్ళు మేము అమ్మాయిని మంచిగా చూసుకుంటామండి అని అంటూ ఉంటే, తనని మంచిగా చూసుకున్నా చూసుకోకపోయినా మాకు అనవసరం అని చెప్పేసి పద్మాక్షి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే లక్ష్మిని లాక్కొని వస్తూ ఉంటుంది కదా సహస్ర, అదిగో అమ్మాయి వచ్చేస్తుంది అనగానే పంతులు గారు ఇక మంచి ముహూర్తం టైం దగ్గర పడిందా చెప్పండి, అబ్బాయికి అమ్మాయికి ఉంగరాలని మార్పించేద్దాం అనగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. అమ్మ నాకు ఈ పెళ్ళి వద్దమ్మా, నేను చెప్పేది అర్థం చేసుకోండి అమ్మా అనగానే ఏం చెప్తావు, పెళ్ళి ఎందుకు వద్దు అంటే కారణం ఉండదు, ఎందుకు చేసుకోవు అంటే కారణం ఉండదు, నా రీజన్స్ నాకు ఉన్నాయి అని చెప్తావు, ఏంటో ఆ రీజన్స్ అంటే చెప్పవు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అయినా దాంతో ఏంటమ్మా మాట్లాడేది, ఉంగరాలు ఇటువంటి పంతులు గారు అని చెప్పేసి సహస్ర ఉంగరాలను తీసుకొని చేతిలో పట్టుకుంటుంది. వెంటనే లక్ష్మి ఈ ఉంగరం తీసుకో, ఈ ఉంగరం తీసుకొని ఆ అబ్బాయి చేతికి తొడుగుతావా తొడగవా అని అడుగుతూ ఉండగా సహస్రమ్మ వద్దు సహస్రమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ ఉంగరం తీసుకొని ఆ అబ్బాయికి పెడతావా లేదా నన్ను ఈ తుపాకీ తీసుకొని కాల్చుకొని చచ్చిపోమంటావా అని అడగగానే ఒక్కసారిగా యమున, పద్మాక్షి ఇంకా వసుధ అందరు కూడా షాక్ అయిపోతారు. పెళ్ళికొడుకు వాళ్ళు కూడా పైకి లేచి నించుంటారు. చెప్పాను కదా ఈ సహస్ర అనుకున్నది జరగకపోతే ఎంతకైనా తెగిస్తుందని చెప్పి, అయినా ఇంత మంచిగా నీకు పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, అయినా ఓపికతో చెప్పి చూశాను, నువ్వు వినేలా లేవు అని ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది. అయ్యో సహస్రమ్మ, మీకు దండం పెడతాను, మీరు చనిపోవద్దు, నా గురించి మీరెందుకు ఇంత రిస్క్ తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదని లక్ష్మి అంటూ ఉంటుంది. అర్థం కాదు నీకు, ఎందుకంటే నువ్వు బాగా పొగరు పట్టావు కదా అని ఈ విధంగా సహస్ర పద్మాక్షి అంటూ ఉంటారు. నా కూతురికి ఏదైనా జరగరాంది జరిగితే నిన్ను ప్రాణాలతో ఉంచనని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. సహస్ర తుపాకీ పెట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. వెంటనే ఇక సహస్ర లక్ష్మి చేతులను గట్టిగా పట్టుకొని ఏంటయ్యా అలా చూస్తున్నావు, వచ్చి ఉంగరం తొడుగు అని చెప్పేసి ఈ విధంగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది సహస్ర పెళ్లి కొడుకుని. వెంటనే ఉంగరం పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. లక్ష్మి మాత్రం విదిలించుకుంటూ చేతులు ఉంటూ ఉంటుంది. వెంటనే ఇక లక్ష్మికి ఉంగరం తొడగబోతున్న పెళ్లి కొడుకుని ఇక ఆపండి అని చెప్పేసి విహారీ రావడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు.
లక్ష్మి ఇక విహారిని చూసి లోపల సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య, దేవుడిలా విహారీ బాబు వచ్చి నాకు ఈ పెళ్లి చూపులు జరగకుండా ఆపారు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఏంటి సహస్ర ఇదంతా అని చెప్పేసి విహారీ అడుగుతూ ఉంటే, ఏముంది బావా అని అడుగుతూ ఉంటుంది. అయినా లక్ష్మికి ఇంత బలవంతంగా పెళ్లి చూపులు ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని విహారీ అంటూ ఉంటే, బలవంతం ఏం లేదు బావా అనగానే, అంటే లక్ష్మి ప్రమేయంతోనే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేసావా అని సహస్రని అడుగుతూ ఉంటాడు విహారీ. అది అది అని అంటూ ఉంటే, నేను చూస్తేనే అర్థమవుతుంది, లక్ష్మి చేతుల్ని అలా బలవంతంగా పట్టుకొని ఎవరి చేతులతోనో ఉంగరాలు పెట్టిస్తావా, నీకు కొంచెం కూడా ఇది లేదా అని చెప్పేసి విహారీ అంటూ ఉంటే, నేను చేసింది తప్ప బావా అని అడుగుతూ ఉంటుంది. తప్పున్నారా, లక్ష్మికి ఇష్టం లేకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేయటం ఒక తప్పు అయితే, తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఉంగరం తొడిగించాలనుకోవడం మరొక తప్పు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటే, అయినా అంబిక పినికి చెప్పసతం చెప్పాను కదా, తనని ఎలాగైనా ఆఫీస్ నుంచి రాకుండా చూసుకోమని చెప్పి, అయినా కూడా అంబిక పిని అక్కడ ఏం చేస్తుంది అని చెప్పేసి కోపంతో అంబికపై రగిలిపోతూ ఉంటుంది సహస్ర. వెంటనే అయినా మీకు అమ్మాయిని చూసుకోవడానికి వచ్చారు, ఆ అమ్మాయికి మీరంటే ఇష్టమా లేదా అని పక్కన పెడితే తనకి బలవంతంగా పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారని మీకు అర్థమై ఉంటుంది కదా, అయినా కూడా ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారని చెప్పగానే సారీ సార్ అని చెప్పేసి పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సహస్రకి మాత్రం విహారీ బాగా బుద్ధి చెప్తూ ఉంటాడు. విహారీ ఏ విధంగా అంటూ ఉంటాడో, సహస్ర నాతో రా అని చెప్పి తనని లాక్కొని వెళ్తూ ఉంటాడు. లక్ష్మి కూడా వెనకాలే వెళ్ళిపోతుంది. లక్ష్మికి పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదు, తనకి ఒక జీవితాన్ని ఇవ్వాలనుకోవడం తప్పు కాదు, కానీ తనకి ఇష్టం లేకుండా ఇలా పెళ్లి చూపులు ఏర్పాట్లు చేసి ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. తనని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇంటి నుంచి బయటకు పంపించేయాలని అనుకుంటున్నారా అంతే కదా అనగానే, అవును బాబా, తను ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తను నీ మీద మనసు పారేసుకుంటుందేమోనని నాకు అనిపిస్తుంది అనగానే, ఎందుకు సహస్ర అంత తప్పుగా ఆలోచిస్తున్నావు, లక్ష్మి ఎలాంటిదో నీకు తెలియదా అని అడుగుతూ ఉంటే, ఎలాంటిదో తెలుసు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను బావా అని చెప్పేసి విహారికి లక్ష్మికి మధ్య సంబంధం మరీ ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది సహస్ర. మరి విహారీ దానికి బదులు ఏం చెప్పబోతున్నాడు?